జిల్లా గూడూరు పట్టణంలోని రెవెన్యూ కార్యాలయం వద్ద ఇంటి నివేశ స్థల అప్పగింత పట్టా పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాసిం సునీల్ కుమార్ సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా హాజరయ్యారు ఆయన చేతుల మీదుగా లబ్ధిదారులకు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాసిం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం నూట తొంభై మందికి మాత్రమే లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు మిగతా వారికి పట్టాలు ఎందుకు రాలేదో కారణాలు అధికారులు చెప్తారన్నారు గత వైకాపా హయాంలో సెంటు స్థలం మాత్రమే ఇచ్చారని కూటమి ప్రభుత్వంలో మూడు సెంట్ల స్థలాన్ని ఇవ్వడం జరుగుతుందని ఆయన వివరించారు ఇంకా మరికొందరు మాట్లాడారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖర్ నాయకులు వెంకటేశ్వర్ల రాజు శీలం కిరణ్ కుమార్ బిల్లు చెంచరామయ్య రవీంద్ర రెడ్డి దాసరి వెంకటేశ్వర్లు ఏఈ మురళి ఎవరైతే మీరు మీ ఆధీనంలో ఉన్నాయో అవన్నీ కూడా పట్టాలని మేము ప్రిపేర్ చేశాము ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేశాము ఈ మిగిలినవన్నీ కూడా మన ప్రభుత్వం నుంచి నమూనా పట్టా వచ్చిన తర్వాత అవి కూడా మనం తయారు చేసేస్తామండి ఇప్పుడు రూరల్ అయితే పట్టాకి రూరల్ అయితే మూడు సెంట్లు అర్బన్ పరిధిలో ఉన్నట్టు రెండు సెంట్లకి మేము పట్టాలకి చేస్తాము ఇంకా హౌసింగ్ డిపార్ట్మెంట్ వచ్చినాయి హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినవి కాకుండా ఇంకా ఎలిజిబుల్ బెనిఫిషరీస్ కూడా చాలామంది ఉంటారు అప్లికేషన్స్ వచ్చినాయి చాలా తక్కువగా వచ్చినాయి మన మండల పరిధిలో రూరల్ అర్బన్ పరిధిలో చాలామంది ఇల్లు లేక ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ త్వరగా ఇచ్చినట్లయితే అది చేసి పెడతాము అదేవిధంగా జిఓఎంఎస్ నెంబర్ థర్టీ అని చెప్పేసి కొత్తగా ప్రభుత్వం ఇచ్చారు ఎంక్రోచ్మెంట్స్ చేసుకుని అంటే రోడ్ రోడ్డు మెయిన్ రోడ్ మనం పొజిషన్ సర్టిఫికేట్స్ ఇస్తే మీటింగ్ లేకుండా హౌసింగ్ సంబంధించి చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత యాభై వేల రూపాయలు డెబ్బైజోలు ఇచ్చిన మీటింగ్ ఎంతమంది డీగారు నేను చెప్పేది ఒకటి మా సబ్టర్ గారు ఉన్నారు సబ్టర్ గారు మనం యాభై వేల డెబ్బై రోజులు ఇచ్చాము కదా సార్ ఇస్తున్నాం కదా దానికి సంబంధించిన వాళ్ళు గూడూరు అర్బన్లో దాదాపు బీసీలు తొమ్మిది వందల ఐదు మంది ఉన్నారు సార్ అర్బన్లో ఎస్సీలు నాలుగు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు ఎస్టీలు రెండు వందల నలభై మంది ఉన్నారు మొత్తం పదహారు వందల ఇరవై నాలుగు మంది ఒక్క అర్బన్లో ఉన్నారు గూడూరులో రూరల్లో వచ్చేందంటే దాదాపు నూట ఇరవై మంది ఉన్నారు మొత్తం కలిసి నూట సారి వెయ్యి ఎనిమిది వందల చూడాల మంది రావాలి ఓన్లీ డెబ్బులు యాభై వేలు డెబ్బై వేల పది ఎవరు వచ్చారు ఇక్కడ ఎందుకు మీరు మీరు మీటింగ్ రెవెన్యూ మీటింగ్ శిబాస్ ప్రశాంతం పోలీసు సంతోష సంతోషపడతారు మేము ఎవరు చెప్పాలి యావెళ్ళి సార్ మీరే కాదు కదా ఎంతమంది ఉన్నారు పదహారు పదిహేడు పద పదిహేడు వందల మంది ఉండాలా పదిహేడు వందల మంది ఉండాలా ఎంతమంది వచ్చారు మీరు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంది ఏంది మోసం మూడు వందల పదకొండు మందికి మూడు వందల మంది సార్ వాళ్ళకి సార్ మూడు వందల మంది రావాలి కదా చూపించండి ఒక ముప్పై వంద చూపించండి సార్ ముప్పై మందిని చూపించండి సార్ నాకు ముప్పై మందిని ఇట్లా ఈ వ్యవహారాలు చేస్తే కంప్లైంట్ చేస్తా నేను చంద్రబాబు నాయుడు గారు ఎండే గో డబ్బులు ఇస్తున్నా మిస్టర్ ప్రకారం మెషిన్ కదా ఎవరు చేస్తున్నాడు ఇదే పండ్లో ఏంది మీరు చేసే పని చెప్పండి మళ్ళీ మీకు ఇచ్చిన యాభై వేల డెబ్బైలు పాత కాంట్రాక్ట్కి ఇస్తరి ఇప్పుడు మూడు రోజుల చల్ల పడింది కదా మొత్తం హౌసింగ్ మొత్తం పడిపోయే పరిస్థితి దిల్లు ఆ ఇంట్లో కూడా దారుణం బాత్రూమ్ లేవు లోపల స్లాబ్ మొత్తం వంగిపోయింది కింద స్లాబ్ పోతే అట్టే పైన పెట్టేశారు అది ఫ్రాడ్ అయిపోయింది వదిలేండి మిగతా యాభై వేలు డెబ్బై ఎస్సీలకి బీసీలకి యాభై యాభై వేలు ఎస్టీకి డెబ్బై వేలు ఇచ్చాం కదా మేము అది వాళ్ళకి ఏంటి వాళ్ళు చేసుకుంటారు కదా ప్రజలు ఇప్పుడు మీరు ఇవ్వకుండా ఒకసారి మీరు చూడాల మీరు దయచేసి నాయకులు చూడాల్సిన అవసరం ఉంది ఎవరికి ఇస్తున్నారు చూడాలా ఎందుకంటే ఆల్రెడీ ఒక కుంభకోణం మళ్ళీ రెండో కుంభకోణం అంటే ఎవరు గవర్నమెంట్ పేదవాళ్ళకి ఇస్తున్నప్పుడు మీరు పేదవాళ్ళకి ఇవ్వకుండా మీరు పాత కాంట్రాక్టర్కి ఎందుకు ఇస్తారు కాంట్రాక్టర్ కట్టడమే తప్పు మళ్ళీ బెనిఫిషరీ డబ్బులు తీసుకోవడం ఒక తప్పు ఏంది కంటిన్యూ అది కదా అందుకే కాలనీ ఎట్లా అంటే అడగట్లేదనా మిమ్మల్ని ఎవరు అడగట్లేదనా మిస్ ప్రకారం మీరు చేస్తారు ఆ మూడు వందల మంది అని రావాలి కదా డస్టిస్ వంద మంది రావాలి కదా నాకు సంబంధం లేదు మళ్ళీ ఒక మీటింగ్ ఎస్పెషలీ వాళ్ళకే ఎవరైతే యాభై వేల రూపాయలు డెబ్బై గవర్నమెంట్ ఇస్తుందో మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మేము చెప్పాలా మేము ఇచ్చామని చెప్పాలి కదా మీరు సారీ సరిపోకుండా కాలనీ డబ్బులు ఇచ్చి లక్ష యాభై వేలు ఇస్తారు సరిపోయా కాలనీలకి వాళ్ళకి అందరు కూడా పేద డబ్బు అప్పు పెట్టి మరి కట్టిన కాంట్రాక్ట్ డబ్బులు ఇస్తారు కాదోడు వాళ్ళ డబ్బులు తీసుకొని మంగళసూత్రాలు గో పెట్టుకొని డబ్బులు ఇస్తారు మేము వచ్చిన తర్వాత అందరూ ఎమ్మెల్యేలు అందాం కూడా బాబు గారిని చెప్పిన తర్వాత మోడీ గారితో మాట్లాడి సపరేట్గా ఎస్టీలకు అయితే డెబ్బై ఐదు వేలు ఎస్సీలకి అయితే యాభై వేలు బీసీలకి అయితే యాభై వేలు శాంక్షన్ ఇస్తే అది బ్యాంకులో పడా మీరు ఎవరు ఎవరు చెప్పాలి కదా ఎవరు చేస్తున్నాడు ఎందుకు మా గవర్నమెంట్ ఎందుకు మీరు ఏం అధికారులు ఏం చేస్తున్నారు అంటే గవర్నమెంట్ ఏం చేయాలి మీరు అదే చెప్పండి మాకు మేము మొత్తుకుంటా ఉన్నా ఎన్ని రోజుల నుంచి మీకు మీకు ఇదే చెప్పేది ఇబ్బంది తెచ్చుకోవద్దు మీరు దయచేసి చెప్తున్నా అందరు బెనిఫిషరీని పిలిపించండి మేము అడగాల మీకు చేరిందే కాంట్రాక్ట్ చేరిందే డబ్బులు అది తెలియదా ఉండవా నువ్వు నాకు వంద మంది తీసుకురావచ్చాను కొద్దిగా కొద్దిగా కడుపు అంటా పేదవాళ్ళు జరిగితే ఇంకేం వేరే విధంగా తల్లి అట్లాగే అమ్మా ఇప్పుడు దాదాపు ఇక్కడ చాలామంది ఇళ్ళ కోసం అప్లై చేశారు దాంట్లో దాదాపు నూట తొంభై చిల్లర మన ఎమ్ఆర్ఓ గారు అవన్నీ కూడా చూసి మీ అందరూ కూడా ఈరోజు ఆ పట్టాలు ఇస్తున్నారు అమ్మా మిగిలిన వాళ్ళందరూ కూడా ఎందువల్ల వీళ్ళేకపోతున్నారో కూడా ఎమ్ఆర్ఓ గారు మీ అందరు కూడా క్లారిటీ ఇచ్చారమ్మా కాబట్టి నాయకులు కూడా తెలియజేస్తున్నాను మీ దగ్గరుండి ఎందువల్ల వీళ్ళకపోయారు అది సాల్వ్ చేసి వాళ్ళకి ఇప్పించండి లేకపోతే మా గారి దృష్టికి తీసుకెళ్ళండి మ్యాక్సిమం పేదవాళ్ళుకున్నంత వరకు సార్ చేస్తారు అంటే రెండో మాట్లేదు కాబట్టి దయచేసి ఈ విషయంలో నాయకులు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఏదో మనకెందుకులే వాళ్ళే పోతారు పేదవాళ్ళు అంటే కుదరదు మనం వేసుకున్నాం వాళ్ళ దగ్గర ఇంటింటికి పోయి తిరిగి తిరిగి వేసుకున్నాం వేసుకున్న తర్వాత వాళ్ళకి ఇల్లు వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత ఉంది చెప్పకుండా మనపాటి మనం రేపు మనం గెలిచిపోయినామంటే రేపు మళ్ళీ చూపిస్తారు వాళ్ళు ఈసారి కాబట్టి దయచేసి నాయకులు రిక్వెస్ట్ చేస్తున్నా చేతి తిన్నం పెడుతున్నా వాళ్ళ దగ్గరుండి వాళ్ళకి ఏ విధంగా చేయాలో వాళ్ళకి తెలియదు దగ్గరుండి చేయించమని చెప్పి నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఇదైనా కూడా సంతోషం మీకు మంచి ఇళ్ళు తల్లి బ్రహ్మాండలు కట్టుకోవచ్చు అలాగే రూరల్ మండలం వాళ్ళకి మూడు సెంట్లు అమ్మా మూడు సెంట్లు ఎక్కువే కదా మొన్న ఎంత ఇచ్చాడా మొన్న ఎంత ఇచ్చాడా కాలనీకి డీగరు ఒక్క సెంటమ్మా ఈరోజు మన గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మూడు సెంట్లు ఇస్తున్నాం ఒక్కరికి మనం బ్రహ్మాండంగా బాత్రూమ్ కట్టుకోవచ్చు డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు గతంలో ఆ పరిస్థితి లేదు ఒకటి రూమే బాత్రూమ్ బయట కట్టుకోవాలి బయటకు పోవాలి బాత్రూమ్కి భార్య భర్త పెళ్ళి అయితే భర్త లోపల ఉండాలా భార్య బయట ఉండాలా ఆ పరిస్థితి కట్టించారు పోయినసారి చంద్రబాబు అర్థం చేసుకొని అందరికి కూడా మూడో సెంట్లు విలేజెస్కి అందరికీ ఈరోజు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారమ్మా అర్బన్ వాళ్ళకి రెండు సెంట్లు ఇస్తున్నారమ్మా కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే తల్లి ఆల్రెడీ లిస్టు కూడా ప్రిపేర్ అయిపోయినాయి ఎంఆర్ఓ గారు మా సక్లర్ గారు ఇక్కడే ఉన్నారు ఏదైనా ఇష్యూలో ఉన్నటువంటి భూములు ఏదైనా ఉంటే ఆల్పనేటి భూమి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు రెవెన్యూ అధికారులు సిద్ధంగా ఉండాలని చెప్పి మీకు తెలియజేస్తానమ్మా కాబట్టి అందరూ కూడా అది గుర్తుపెట్టుకోండి మీకు ఇల్లు ఇచ్చిన వాళ్ళని పట్టా ఇచ్చిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకపోతే మనకు కూడా పాపం ఇచ్చిన వాళ్ళని ఇచ్చిన వాళ్ళు గుర్తుపెట్టు ఇప్పుడు రామారావుని ఎందుకు కనుక్కుంటున్నారు ఆ రోజు ఇల్లు ఇచ్చారు కాబట్టి అంతే కదా ఇందిరాగాంధీని ఎందుకుంటారు ఆ రోజు ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి నిజమాబోతున్నాం కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ మన మోడీ గారు మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు పేదవాళ్ళు బాగుండాలా మంచి ఇంట్లో ఉండాలని చెప్పి ఈరోజు మీకు నిల్లిస్తున్నారమ్మా గతంలో పట్టాలు మీ చేతికి ఇచ్చేవాళ్ళు కదమ్మా హౌసింగ్ వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు మీకు చూసే చూసేదానికి మీ పట్టం చూసేదానికి కూడా లేదు ఇప్పుడు మీ చేతికి వేస్తారు తల్లి ఇచ్చిన జెరాక్స్ తీసు పెట్టుకోండి ఒరిజినల్ ఇచ్చేయండి హౌసింగ్ వాళ్ళు జెరాక్స్ మీద తీసి పెట్టుకోండి రేపు నిబంధన అయితే కూడా మనం అడగచ్చు కాబట్టి అందరు కూడా దగ్గరుండి ఇల్లు కూడా కట్టుకోండి అమ్మా మీకంతా కూడా డబ్బులు ఎంతో వేస్తారు ఇప్పుడు కూడా పెంచాం మళ్ళీ మళ్ళీ బీసీలకి అయితే యాభై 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 వేలు పెంచాం ఎస్సీలకి యాభై వేలు పెంచాం ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు పెంచాం కాబట్టి ఆ డబ్బులు కూడా మీకు వేస్తారమ్మా కాబట్టి ఇల్లు బాగా కట్టుకోండి మీరు ఎక్కడ ఇల్లు ఏ లేఅవుట్లో అయితే కట్టుకుంటారో లేఅవుట్ అయితే అక్కడ దానికి సంబంధించినటువంటి కనీసాలని కూడా మేము ఏర్పాటు చేయడానికి ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తాం అంతే గతంలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలా ఇల్లు ఇచ్చాను అలాగే అర్బంలో అయితే బ్రహ్మాండ ఇల్లు చూశారు కదా మీరు గాంధ్యగర్లో చూసారు చూడలేదా బ్రహ్మాండంగా క్వార్టర్స్ కట్టించాం మేము బ్రహ్మాండంగా చేరవాళ్ళ టెక్నాలజీతో టికోయలు కట్టించాం తల్లి ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి అయితే దాన్ని గుర్తిక్కి అవి కూడా ఇంకా చెప్తున్నారు దాని తర్వాత కూడా బినామీ చేరిపోయినారు దాంట్లో కూడా అది కూడా ఎంక్వైరీ చేసి బిన్నామీలందరినీ కూడా బయట తిరిగి వాస్తవంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇప్పించే ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా విఆర్ఓ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాయా దయచేసి ఈ పొజిషన్ సర్టిఫికేట్స్ త్వరగా ఇవ్వమని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా పేదవాడిని తిప్పొద్దు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయలేను మీకు కాబట్టి ఆ విషయంలో మీరు దగ్గరుండి పేదవాడికి ఇబ్బంది ఏమని చేయమని చెప్పి వీఆర్ఓ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అట్లాగే మా ఎమ్ఆర్ఓ గారు కూడా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు సంతోషం మొట్టమొదట ఈ కార్యక్రమం గూడూరులో ఏర్పాటు చేయడం సంతోషం ఉంది ఇది ఈ మండలాలు ఎక్కడ కూడా ఏర్పాటు చేయాలి ఫస్ట్ టైం మా సబ్ కలెక్టర్ గారు ఉన్నారు మా ఎంఆర్ఆర్ గారు సమక్షంలో రోజు నూట తొంభై ఏడు పట్టాలు హౌసింగ్కి ఇస్తున్నాం అంటే మీ మన రెవెన్యూ వాళ్ళందరూ కూడా అభినందించాలి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రెవెన్యూ సిబ్బంది కూడా మీలాంటివి కూడా త్వరగా ఇచ్చేస్తే మామూలు బ్రహ్మాండంగా ఉంటారని తెలియజేస్తూ మరొకసారి మా సబ్ కలెక్టర్ గారికి మా ఎమ్మార్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జైహింద్ మేగనూరు పెంచిన వస్తాయి బాలిపాటి పెంచాలమ్మా వచ్చి